వర్షాలు సమృద్ధిగా కురవటంతో ఊర చెరువు నిండుకుండలా నిండి అలుగు ఎల్లటంతో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి హారతి ఇచ్చి పూజలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఇటీవలే కురిసిన వర్షాలకు ధర్పల్లి పెద్ద చెరువు అలుగు పారటంతో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అలుగు వద్ద గంగమ్మ తల్లికి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. సందర్భంగా గ్రామ కమిటీ అధ్యక్షులు ఇంచాపురం మహేందర్ మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా ధర్పల్లి చెరువు నిండు కుండలా మారి అలుగు పారుతుండటంతో గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించామని, ఇలా చెరువులు నిండటంతో రెండు పంటలకు సరిపడే నీరు రావటంతో రైతులు ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ Malathi, MPDO Balakrishna, VDC chairman Inchapuram Mahender, IKP Sunitha, APO Vinoda, గ్రామ కార్యదర్శి సైఫుద్దీన్, ఉపాధ్యక్షులు గడ్డం అశోక్, కోశాధికారి మిట్టాపల్లి ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి రెబ్బ శ్రావణ్ కుమార్, కార్యదర్శి చిన్న బాలయ్య, సలహాదారులు మమ్మాయి ప్రవీణ్, చెలిమల నడిపి బాలయ్య, దామోదర్ జనార్దన్, అల్లెపు పోషెట్టి, మల్కొల్ల గంగారాజం, ఎండి అమీరుద్దీన్, కార్యవర్గ సభ్యులు సోము రాజేశ్వర్, కె విశాల్, నిమ్మల గంగాధర్ గౌడ్, గురజాల సంతోష్, సిరిగద్ద నరేష్, సిరుసు రాకేష్, జోగిని మహిపాల్ మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొట్టినాక కొట్టు. కొట్టు.
దాని తెర తీయకుండా మీరు అక్కడ పార్కుని తీసిండ్రు. ఒకసారి మీరు ఆలోచించి. ఓకే ఓకే. అయితే ఆడ ఉన్న విషయం రాకపోకలు బంద్ అయినాయి. దాని రీజన్ ఏంటంటే ఆ బొంగులు మూసేసారు చాలా మంది. బొంగులు మూసి.
ఈరోజు ధర్పల్లి గ్రామంలో మన చెరువుకు పూజలు చేయడం జరిగింది. చెరువు నుంచి అలుగు వెళ్ళడం వల్ల మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వీడీసీ సభ్యులం అందరం కలిసి గంగమ్మ తల్లికి ఆరతి పట్టి గంగమ్మ తల్లికి సారబెట్టి మనం ఈరోజు పూజలు చేసుకోవడం జరిగింది. ఎంతో గర్వంగా భావిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే మా వీడీసీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మనకు చెరువు నిండుతలే అని ఆందోళనకు గురైన సమయంలో అక్కడ జరిగే మనకు వచ్చే కాలువ నుంచి మొత్తం కూడా క్లీన్ చేసుకొచ్చి వాళ్ళకు కాళ్ళకు ముళ్ళులు గుచ్చంగా అన్ని చేయంగా కూడా కొన్ని నీళ్ళు వచ్చినా ఒక నీటి బొట్టు వచ్చినా మన కాలువ తొందరగా నిండాలి, మన చెరువు నిండాలని ప్రతి ఒక్క సభ్యుడు వీరి సభ్యుడు అక్కడ రేయం పగలు పనిచేయడం జరిగింది. మన కాలువ వచ్చినప్పుడు కూడా అక్కడ మొత్తం కూడా కాలువ చెత్త వచ్చి మళ్ళీ అక్కడ ఆగితే ఎంత క్లీన్ చేసినా చెత్త ఆగడం వల్ల మళ్ళీ జేసీ పెట్టి రాత్రి 12 గంటల వరకు కూడా వీడీసీ సభ్యులు అక్కడనే ఉండి ఆ చెత్తనంతా క్లీన్ చేసి మనకు మా కాలువకు క్లీన్ చేయడం వల్ల ఒకటే రోజులో ఓన్లీ ఇంత పెద్ద చెరువు ఒక్కరోజు వానలో నిండడానికి దీని వెనకాల మా వీడీసీ సభ్యులు అందరి కృషి ఎంతగానో ఉంది. ఈ గ్రామస్తులు అందరూ కూడా గమనించాలి. వీడీసీకి అందరూ సహకరించి అందరూ కూడా ఇలా మమ్మల్ని ముందు తీసుకెళ్తే మేము ఇంకా మంచి పనులు ఊరి కోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇంత చెరువు నిండినందుకు అందరికీ సంతోషంగా ఉంది. మా గ్రామం ధర్పల్లి గ్రామ ప్రజలు కూడా అంతా సంతోషంగా ఉన్నారు.